ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో మీడియా సమావేశం ద్వారా అందరికీ ఈ పౌర సరఫరాలకు సంబంధించి ఆ, నా అవేర్నెస్ మరికొంత కల్పించడానికి మీ సహాయం ద్వారా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లాలో పదకొండు వందల ఇరవై మూడు చౌక ధరల దుకాణాలు ఉన్నాయి. దాంట్లో నాలుగు లక్షల తొంభై ఏడు వేల మంది లబ్ధి పొందుతున్నారు. నాలుగు లక్షల తొంభై ఏడు వేల కార్డుల ద్వారా లబ్ధి పొందుతున్నారు. లబ్ధిదారుల సంఖ్య వచ్చేసి పద్నాలుగు లక్షల ఎనభై రెండు వేల వరకు మనకు లబ్ధిదారులు ఉన్నారు. సో అంటే గతంలో ఎండియు వాహనాల ద్వారా జరిగేది, మనం ఇప్పుడు రేషన్ షాపులు ఓపెనింగ్ ద్వారా ప్రజలందరికీ కూడా రేషన్ షాప్ వద్దనే ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నము నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా రేషన్ పంపిణీ చేయబడుతుంది. దీనికి సంబంధించి మీడియా ద్వారా, పత్రికల ద్వారా, ఆ అన్ని మార్గాల ద్వారా కూడా ప్రజలందరికీ కూడా ఈ సమావేశాన్ని సమాచారాన్ని చేరవేయడం జరిగింది. కాబట్టి రేషన్ మిస్ అవ్వడం అంటూ ఏముండదు. ప్రశాంతంగా ఒకటో తారీఖు నుంచి కూడా పదిహేనవ తారీఖు వీలున్నప్పుడు మీరు వెళ్ళి రేషన్ షాప్ల దగ్గర తీసుకోవచ్చు. అయితే ప్రభుత్వము మొత్తము ఆ, జిల్లా మొత్తంలో కూడా దాదాపు యాభై మూడు వేల
ఏడు వందల ఏడు.
ఏడు వందలు యాభై మూడు వేల ఏడు వందల ఏడు కార్డులకు సంబంధించి ఇంటి వద్దనే డెలివరీ ఇస్తున్నాం. అంటే ఈ యాభై మూడు వేల ఏడు వందల ఏడు మంది ఎవరయ్యా అంటే అబౌవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, అంటే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆయా కుటుంబాలకి రేషన్ డీలరే వెళ్ళి వాళ్ళ ఇంటి వద్దనే డెలివరీ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వము ఈ నెలకి ఇచ్చినటువంటి నిబంధనలు ఏంటంటే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు మధ్యలో వీళ్ళకి డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేయాలి. అంటే మన దగ్గర నాలుగు లక్షల తొంభై ఏడు వేల కార్డులు ఉంటే అందులో యాభై మూడు వేల కార్డులకు ఈ ఐదు రోజుల్లోనే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. సో దానికోసమే మనం చూసుకుంటే మనము ఇవాళ మూడవ తారీఖు సాయంకాలం ఐదు అవుతుంది. ఈ రోజు వరకే మేము ముప్పై ఒక్క వేల కార్డులు డోర్ డెలివరీ చేయడం జరిగింది. సో ఈ ఒక్క రోజే పదివేల ఎనిమిది వందల కార్డులకి, అంటే యాజ్ ఆఫ్ now ఇప్పటికే మొత్తం అంత door delivery ration shop dealers అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి మరియు వికలాంగులకి కూడా అందించడం జరిగింది. ఇకపోతే మైగ్రేటెడ్ వాళ్ళు, డెడ్ ఇవి కొన్ని తీసేస్తే మరొక ఐదు నుంచి ఆరు వేల వరకే మనకు పెండెన్సీ ఉంది. సో అది కూడా రేపటిలోగా పూర్తి చేస్తాం. ఈరోజు ఎంటైర్ ఒక్క రోజులోనే మనం పదివేల ఎనిమిది వందల మందికి ఇచ్చేసాము. యాభై ఒక్క వేలలో ఇప్పటి వరకు యాభై మూడు వేలలో ఇప్పటికి ముప్పై ఒక్క వేలకి మనము డోర్ డెలివరీ కూడా ఇచ్చాము. కాబట్టి మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఒకటి నుంచి ఐదో తారీఖు వరకు కూడా ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి, వికలాంగులకు కూడా ఇంటి వద్దనే రేషన్ అందించబడుతుంది. ఎవ్వరూ కూడా రేషన్ షాపు వద్దకు రావాల్సిన పని లేదు, రాకండి. రేషన్ డీలర్ కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. విఆర్ఓల్ని, విఆర్ఏల్ని, అలాగే జిఎస్డబ్ల్యూఎస్ సిబ్బందిని, తహసీల్దార్స్ని, ఎంటైర్ రెవెన్యూ సిస్టమ్ కూడా ఈరోజు నిన్న ఇవాళ టామ్ టామ్ వేసి ప్రతి ఒక్కరికి సమాచారాన్ని ప్ర ప్రజలకు చేరవేస్తున్నాము ప్రతి గ్రామ గ్రామాన. అయితే మీడియా ద్వారా వెళ్ళాలి. సో ఇప్పటికే ముప్పై ఒక వేల మందికి ఇచ్చాము. మనకి ఇంకొక మహా అయితే ఐదు నుంచి ఏడు వేల మందికి ఇంకా డోర్ డెలివరీ ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా రేపటిలోగా పూర్తి చేస్తాము. సో ఎవరూ కూడా రేషన్ షాప్ వద్దకి ఈ వృద్ధులు మరియు వికలాంగులు అరవై ఐదు సంవత్సరాల పైబడిన వారు ఎవరు రావద్దని నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే ఒక ఒకరింట్లో పెద్దవాళ్ళు ఉన్నారు అంటే like sixty five seventy five years eighty years వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో యంగ్స్టర్స్ కూడా ఉన్నారు, అంటే బిలో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారనుకోండి. వాళ్ళకు వచ్చేసి వాళ్ళ రేషన్ షాప్ దగ్గర తీసుకోవచ్చు. కానీ మన దగ్గర రాయచోటి లాంటి ప్రాంతంలో, రాజంపేట లాంటి ప్రాంతంలో ఎక్కువ మంది గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్ళు లేదా వేరే ప్రాంతంలో నివసించే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అటువంటి హౌజెస్ని కూడా గుర్తుపట్టి వాళ్ళకు కూడా ఇంటికి డోర్ డెలివరీ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. సాధారణంగా మనము రెండు లక్షల పదిహేను వేల కుటుంబాలకి మనం పెన్షన్ అందిస్తున్నాం ప్రతి నెల ఒకటో తారీఖు. సో ప్రతి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయ్ ఎంప్లాయీకి తెలుసు సో ఎవరు ఒంటరిగా ఉంటున్నారు అంటే ఈ అరవై యాభై మూడు వేల కార్డులు కాకుండా ఇంకెవరు వాళ్ళ ఇంట్లో యంగ్స్టర్స్ ఉన్నప్పటికీ కూడా వారు వేరే ప్రాంతంలో ఉండి ఒంటరిగా ఉంటున్నారు, ఆ వివరాలు కూడా తెలుసుకొని వాళ్ళకి కూడా డోర్ డెలివరీ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చింది. సో అవి జరుగుతూనే ఎప్పటికప్పుడు కూడా ఈ మిగిలిన వాళ్ళు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఆ టైమింగ్స్లో వచ్చి తీసుకోవడం జరుగుతుంది. సో నేను మీ ద్వారా కోరుకునేది ఒకటే, అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు కానీ వికలాంగులు కానీ ఎవరైతే ఉన్నారో వారెవ్వరూ రేషన్ షాప్ దగ్గరికి రావాల్సిన పని లేదు. చక్కగా మీ ఇంటి వద్దకే రేషన్ డీలర్ వచ్చి మీకు అందచేయడం జరుగుతుంది. సో ఈ ఎండి వాహనాల ద్వారా మనం పదిహేడు రోజులు డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళము. అది కూడా రోజుకు ఐదు ఆరు శాతము లేదా పది శాతం జరిగేది. ఈరోజు చూసుకుంటే మూడు రోజుల్లోనే మూడో రోజు ఇంకా అయిపోలేదు, అంటే ఇప్పుడు జరుగుతుంది. యాజ్ ఆఫ్ now morning వరకే ఉన్న డేటా చూసుకుంటే అన్నమయ్య యాభై మూడు పాయింట్ మూడు శాతం మందికి రేషన్ అందించడం జరిగింది. అంటే with in two and half డేస్లోనే మనము వందలో యాభై మూడు మందికి రేషన్ డెలివరీ అయిపోయింది. నాలుగు లక్షల తొంభై ఏడు వేల కార్డులలో దాదాపు రెండు లక్షల యాభై వేల వరకు, రెండు లక్షల డెబ్బై వేల వరకు కార్డులు మనం ఇచ్చేయడం, రెండు లక్షల అరవై ఐదు వేల వరకు టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఇచ్చేసాము. అంటే దీని అర్థం ఏంటంటే రేషన్ కూడా త్వరగా ఆయా ఇంటికి చేరిపోతుంది. సో అలాగే ఎవరైతే వృద్ధులు వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళలో కూడా యాభై మూడు వేలలో ముప్పై ఒక వేల మందికి వెళ్ళిపోయింది. ఇంక మహా అయితే ఇంకో ఏడెనిమిది వేలు మనకు దొరకొచ్చు అంటే నాకున్న డేటా ప్రకారం. ఎందుకంటే కేవీపల్లి నిన్నటి రోజే అరవై ఏడు శాతానికి, అంటే వాళ్ళకు ఉన్నటువంటి అబోవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో అరవై ఐదు శా అరవై ఏడు శాతం నిన్ననే ఇచ్చేసింది. ఈ రోజు మొత్తం కష్టపడితే వాళ్ళు కూడా ఇంకొక మూడు శాతం పెరిగింది. అంటే అర్థం ఏంటంటే మేబీ మైగ్రేటెడ్ ఉండి ఉండే కార్డులు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు ట్రేస్ అవుట్ అవ్వలేదు. సో ఏది ఏమైనా వీరెవ్వరూ కూడా రేషన్ షాప్కు రావద్దు, ప్రతి ఇంటికి కూడా చేరుతుందనేది మీ ద్వారా తెలియజేస్తున్నాను. That's it.